నమస్తే, JK news కి స్వాగతం.
నేను వెంకటరావు సార్ చూసా. మెట్ట ప్రాంతం ఒకప్పట్లో నీళ్లు లేకుండా వాళ్ళు సజ్జ, రాగి చేసుకునే వాళ్ళు. అయితే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ స్వర్గీయ ఎన్టీ రామారావు నిర్మించినట్టు ప్రాజెక్టు కండలేరు డ్యామ్. వైసీపీ వాళ్ళు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తేలా. అదేవిధంగా అప్పట్లో స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈ ప్రాంతానికి ఒక డ్యామ్ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా పుష్కలంగా ఈరోజు మరి వరి పైరు పండించుకొని అందరూ కూడా తెల్లాలని ఉన్నారు. అంతకుముందు నాకు తెలిసి రాగి, సజ్జ ఈ రెండే పంటలు పండేవి. ఈరోజు రెండు పంటలు కండలేరు డ్యామ్ వల్ల ఈ ప్రాంతం అంతా కూడా పండించుకుంటున్నారు. అదేవిధంగా గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, సర్వేపల్లి కానీ, మరి ఆ రోజుల్లో డ్రింకింగ్ వాటర్ చెన్నై కంటే వాళ్ళు పైపు రాళ్ళు తీసుకెళ్లాలంటే ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు ఒప్పుకోలే. ఓపెన్ గా పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు ఓపెన్ గా పెట్టారు కాబట్టి మన రైతులకు అందరూ కూడా ఉపయోగపడతాం. ఎందుకంటే కొన్ని దగ్గర మిషన్లు పెట్టి కూడా లిఫ్ట్ చేసుకుంటారు, పంటలు పండించుకుంటారు. అందరూ రైతులు కూడా పుష్కలంగా ఉన్నారు. బ్రహ్మాండంగా మంచి ప్రాజెక్టు ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు ఎప్పుడు కూడా మనం పూజించాలని చెప్పని కూడా తెలియజేస్తాం.